Welcome to Mega9TV. Venkatagiri పట్టణంలోని మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో 4వ వార్డు కౌన్సిలర్ నారాయణ తన మార్కు ముద్ర వేస్తూ ప్రజా సమస్యల మీద ఎప్పుడు ముందుండే ఆయన మాట్లాడుతూ తన వార్డులోని కుమ్మరిమిట్ట ఏరియాలో శ్రీ దత్తాత్రేయ ఆశ్రమం దగ్గర కొందరు వ్యక్తులు దొంగ పట్టాలు సృష్టించి 3 కోట్ల రూపాయలకు పైగా విలువైన ప్రభుత్వ భూమిని ఆక్రమిస్తున్నారని, వారికి కొందరు ప్రభుత్వ అధికారులు సహకరిస్తున్నారని, వెంటనే ఆక్రమణలను అడ్డుకొని కఠిన చర్యలు తీసుకోవాలని, గత 2 నెలలుగా వెంకటగిరి పట్టణ పరిధిలోని సచివాలయాల్లో ఇంటర్నెట్ లేక అన్ని ప్రజాసేవలు నిలిచిపోయాయని, సాలీ కాలనీ సచివాలయంలో గతంలో మేము ఏర్పాటు చేసిన ఆధార్ సెంటర్ ప్రస్తుతం ఆగిపోయిందని, పట్టణ పరిధిలోని చేపల మార్కెట్లలో తూకాలు తక్కువిస్తున్నారని, తనిఖీల శాఖ అధికారులు చర్యలు తీసుకోవడం లేదని, ఇలా తన 4వ వార్డు సమస్యలే కాకుండా పట్టణంలోని అనేక ప్రధాన సమస్యల్ని ఎమ్మెల్యే దృష్టికి మరియు కౌన్సిల్ దృష్టికి తీసుకెళ్లారు.
సర్వే నెంబర్ 208-3లో ఎస్టిపి ప్లాంట్ కేటాయించినటువంటి భూమి సమీపం దగ్గర, అంటే దత్తాత్రేయ ఆశ్రమం దగ్గర, అక్కడ ఒక 6, అంటే నా దృష్టి గతంలో వచ్చినాయి, ఇది ఇప్పుడు కాదు, గతంలో కూడా దొంగ పట్టాలు సృష్టించి అక్కడ ఉన్నటువంటి విలువైనటువంటి ప్రభుత్వ భూమి ఒక్కొక్క పట్టా 30 అంకణాలు, అంటే 6 సెంట్లు లెక్కన 6 పట్టాలు సృష్టించి కొంతమంది వ్యక్తులు ఆక్రమించడానికి ప్రయత్నం చేస్తారు. అప్పుడు నేను దాన్ని అడ్డుకోవడానికి కమిషన్ కంప్లైంట్ చేశాను, రెవెన్యూ వాళ్ళకి కంప్లైంట్ చేశాను. చాలా ప్రయత్నం చేస్తే దాన్ని కొద్దిగా అడ్డుకోగలిగాము. తర్వాత వాళ్ళు ఏం చేశారంటే ఆ పట్టా స్థలము ఎస్టిపి ప్లాంట్లో పోతుంది కాబట్టి మళ్ళీ దాని పక్కనే ఉన్నటువంటి ఇంకా ప్రభుత్వ భూమి, ఇంకా దానికంటే వాల్యుబుల్ భూమిని ఆక్రమించడానికి ప్రయత్నం చేసి ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ ఆఫీస్లో ఉన్నటువంటి సర్వే డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి యొక్క సహకారంతో రివెన్యూ లేఅవుట్ అనేసి అక్రమంగా తయారు చేసి అక్కడ ఆక్రమించడానికి ప్రయత్నం చేశారు. అప్పుడు కూడా నిజం చెప్పాలంటే కొంతమంది అధికారులు నాకు సహకరించకపోయినా నేనే స్వయంగా ఒక బోర్డు మున్సిపాలిటీ వేరే దగ్గర ఉంటే కొంతమంది పిల్లల సహకారంతో తీసుకెళ్లి అక్కడ బోర్డు నాటించి దాన్ని అడ్డుకోవడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఇన్ని రోజులు గమ్మునున్నారు, ఈ రోజు ఉదయము జేసీబీ పెట్టి దత్తాత్రేయ ఆశ్రమం ఎదురుగా ఉన్నటువంటి ఎస్టిపి ప్లాంట్ కేటాయించినటువంటి ఆ స్థలాన్ని మళ్ళా ఆక్రమించడం కోసము జేసీబీ పెట్టి దున్ని నీట్గా చేసి అక్కడ సహజ సిద్ధంగా ఉన్నటువంటి గుంటలను కూడా పూడవడం జరిగింది. అయితే అన్న ఇవన్నీ వాస్తవంగా మీ దృష్టికి రాలేదు. నేను మళ్ళా లిఖితపూర్వకంగా కూలంకషంగా ఏం జరిగింది కూడా మీకు ఇస్తాను. ఆ స్థలాన్ని సుమారు మార్కెట్ వాల్యూ ప్రకారం అయితే, అంటే బయట మార్కెట్ ప్రకారం అయితే 3 కోట్ల రూపాయలు విలువ అవుతుంది. అది చాలా వాల్యుబుల్ సైట్. అది దయవుంచి దాన్ని అన్యాక్రాంతం కానికుండా దాన్ని మీరు గట్టిగా అడ్డుకుంటారనేసి నేను భావిస్తున్నాను.
Amrut 2.0 /ULB share /2023/FID తేదీ 12/10/2023.
మొన్న మీటింగ్ అప్పుడు కూడా.